Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలు GLR బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి వీరి చిరునామా. ఈరోజు ధర్మవరం గ్రామంలో సబ్ జూనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి రావడం జరిగిందండి GLR బుల్స్. వీరి జతలు రెండు జతలు రావడం జరిగిందండి సబ్ జూనియర్ విభాగానికి. ఈ జతల పేర్లు, గిత్తల పేర్లు. ఈ గిత్త పేరు కేసరి అండి.
ముందరకు పోయి వీడియో తీసుకోపో.
ఏముంది కదా?
ఏమందు పో నేను.
గిత్త పేరు కేసరి అండి. ఈ గిత్త పేరు కేసరి అండి. ధర్మవరం సబ్ జూనియర్ విభాగానికి రావడం జరిగిందండి గిత్తలు. ఈ గిత్త పేరు సింగమలై అండి. వీరి జతలు రెండు జతలు ఉన్నాయండి మొత్తం. GLR బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. ఎంతో కాంపిటీషన్ జతాలండి రెండు జతలు సబ్ జూనియర్ విభాగంలో. ఈ గిత్తల పేర్లు భీమా, భగవంత్ అండి. మహానంది పుణ్యక్షేత్రాన కేటగిరీ విభాగంలో ఈ గిత్తనండి వజ్రాల తేజస్విరెడ్డి వాళ్ళతోటి ఆడిన గిత్త. ఈ సంవత్సరం మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి న్యూ కేటగిరీ విభాగంలో. భగవంత్, భీమా అండి గిత్తల పేర్లు. మరి ఈ సబ్ జూనియర్ విభాగంలో ఈ రెండు జతలు ఈ ధర్మవరం గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరూ వీక్షించండి.